అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రాజీవ్ యువ వికాసంలో గందరగోళం అయితే ఏర్పడిందండి. ఏంటనే వివరాలు వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయలేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. చూడండి, రాజీవ్ యువ వికాసం పథకం గందరగోళం నెలకొంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో రాజీవ్ యువ వికాసం దరఖాస్తులపై గందరగోళం నెలకొంది. మొదట దరఖాస్తులు ఆన్లైన్లో ఇవ్వాలని చెప్పి తర్వాత జీహెచ్ఎంసీ వార్డు కార్యాలయాల్లో మాన్యువల్గా ఇవ్వాలని అయితే పేర్కొన్నారు. జీహెచ్ఎంసీ వార్డు కార్యాలయాలు దరఖాస్తులు పత్రాలు సమర్పించాక తహసీల్దార్ కార్యాలయం నుండి ఫోన్ చేసి మరోసారి దరఖాస్తులు ఇవ్వమని అభ్యర్థులకు ఫోన్ చేశారు. జీహెచ్ఎంసీ వార్డు కార్యాలయంలో దరఖాస్తులు ఇచ్చిన తర్వాత మళ్ళీ తహసీల్దార్ కార్యాలయంలో పత్రాలు ఇవ్వడం అడగడం ఏంటని అసహనం అయితే వ్యక్తం చేస్తున్నారు ఈ యొక్క దరఖాస్తు చేసుకున్న నిరుద్యోగులు. ముందు అప్లై చేసుకున్న ఆన్లైన్లో చెత్తబుట్టలు ఏమైనా పడేశారా, రెండోది ఎందుకు అడుగుతున్నారు అని అయితే వీరైతే నిరాశ చెందుతున్నారు. ఒకరి తర్వాత ఒకరు ప్రూఫ్లు అడుగుతున్నారు. ఎందుకనంటే ఇది ఇవ్వడానికి కూడా ఒక ఆస్కారం ఉంది. మీరు ఆన్లైన్లో పెట్టిన ఒరిజినల్ కదా చెక్ చేయడానికి మరలా హార్డ్ కాపీలు అయితే అడుగుతారు. సో ఇది ఆంధ్రప్రదేశ్లో కూడా నడుస్తుంది ఆల్రెడీ, అక్కడ కూడా ఇదే లోన్స్ అయితే ఇస్తున్నారు. ఎందుకనంటే చాలామంది ఫేక్ సర్టిఫికేట్ పెట్టుకోవచ్చు. సో ఆన్లైన్లో వస్తుంది కదా, నెంబర్ని బట్టి యూనివర్సిటీ కనుక్కోవచ్చు కదా అంటే చాలామంది ఫేక్ చేసే అవకాశం ఉంటుంది. సో దాన్ని బట్టి మరలా ఆఫ్లైన్లో అంటే ఆన్లైన్లో అప్లై చేసుకున్నవారు ఆన్లైన్లో కూడా వారి ఆధార్ కార్డు, వారి పాన్ కార్డు, వారి బ్యాంక్ అకౌంటు, వారి ఎడ్యుకేషన్ సంబంధించిన సర్టిఫికేట్స్ కూడా వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. మొన్నటిదాకా సిబిల్ స్కోర్ అన్నారు, ఇప్పుడేమో ఆఫ్లైన్ ఆన్లైన్ అన్నారు. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికైతే చాలా నిరాశ అయితే వస్తుంది. అయితే ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది, మీరు మీ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎన్ని దశలైనా కూడా వెరిఫికేషన్ చేయించుకోవాలి. ఒకవేళ వెరిఫికేషన్కి గెజిటెడ్ సంతకం ఎవరైతే గవర్నమెంట్ డాక్టర్ కానీ లేదా ఎవరైతే ఈ యొక్క పశువుల డాక్టర్ ఉన్నారో వారు వెరిఫై చేసి మోరు వేసి సంతకం పెట్టినట్లయితే అవి కూడా మీకు ఈ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ ప్రాంతంలో తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో సెలెక్ట్ అయింది కొంతమంది కనుక ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. చాలామంది తక్కువ లోన్కి అప్లై చేసుకున్నారు కనుక అందరికి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ ఏదైతే ఈ పత్రాల వెరిఫికేషన్ హార్డ్ వర్క్ కాపీస్ కావాలన్నారు ఖచ్చితంగా ఇవ్వండి. మనకు లోన్ కావాలంటే ఇది ఒకటే మనకి ఫ్రీగా ఇచ్చేది. మిగతా లోన్ ఎవరైనా అంటే రెండు రూపాయలు వడ్డీ వేసి మన ఇల్లు, మన పొలం, మన గేదెలు తాకట్టమంటారు కనుక ప్రభుత్వం ఇచ్చే ఫ్రీ ఏదైతే ఉందో ఈ సబ్సిడీ లోన్లు ఖచ్చితంగా పొందుకోవడానికి ఎటువంటి ఇసుగు లేకుండా వాళ్ళు అడిగిన పత్రాలు ఇస్తే అధికారులు కూడా మీకు తగినటువంటి కార్యాలు చేయడం అయితే జరిగిద్ది అనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.